Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకలు వాటి పిల్లలు త్వరగా బరువు పొందాలనుకునే వారికి, గొర్రెలు మేకల మేపు ఖర్చు ఎంతో కొంత తగ్గించుకోవాలనే వారికి, లాభాలు త్వరగా పొందాలనుకునే వారికి ఉపయోగపడే
ఒక మంచి అంశం గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను.
పాడి పశువుల్లో పాల దిగుబడి ఎక్కువ కావడానికి వాటి మేపులో బీరు పొట్టును వాడడం అనేది సర్వసాధారణం, చాలామంది రైతులకు తెలిసిందే. అట్లాంటి బీరు పొట్టును గొర్రెలు మేకలకు వాడడం వల్ల మేపు ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పొట్టేలు పిల్లలు, పోతు పిల్లలు త్వరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా సాధ్యమవుతుందో మనం తెలుసుకుందాం. పొట్టు అనేది మొక్కజొన్న, గోధుమ, బార్లీ, వరి ఇట్లాంటి ధాన్యాలతో ఇథనాల్ ఉత్పత్తి సందర్భంలో వచ్చే బై ప్రోడక్ట్ ఈ beer pottu. దీన్నే డిస్టిలరీ గ్రెయిన్ అంటారు, బ్రెవరేజ్ వేస్ట్ అంటారు, beer pottu అంటారు. బీర్ పొట్టులో ఉండే పోషక పదార్థాల వల్ల ఎదుగుదల బాగుంటుంది, ఆరోగ్య ప్రమాణాలు బాగుంటాయి, మరణాల శాతం తక్కువ ఉంటుంది, శరీర బరువుదల ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీని ప్రాముఖ్యత పశువుల లాగానే గొర్రెల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక బీరు పొట్టులో మూడు రకాలు ఉంటాయి. దాంట్లో తడి beer pottu, పొడి beer pottu, ద్రవ రూపంలో ఉన్న beer pottu. మీకు ఇక్కడ స్లైడ్లో చూపెడుతున్నాను. ఒక్కొక్క రకంలో ఏ విధంగా డ్రై మ్యాటర్ ఉంటుంది, ఏ విధంగా మాంసకృత్తులు ఉంటాయి, పీచు పదార్థం ఉంటుంది, ప్రస్తుత పరిస్థితుల్లో వాటి రేట్ ఏ విధంగా ఉందనే విషయం మీరు తెలుసుకోవచ్చు. ఒక టన్ను మొక్కజొన్నను కనుక ప్రాసెసింగ్ చేస్తే నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోల వెట్ తడి రూపంలో ఉన్నటువంటి beer pottu లభిస్తుంది. ఒకవేళ ఎండు beer pottu కావాలంటే మూడు వందల తొమ్మిది కిలోలు మాత్రమే లభిస్తుంది. అదేవిధంగా గోధుమ ఒక టన్ను మనం ప్రాసెసింగ్ చేసినాం అనుకోండి, అటువంటప్పుడు నాలుగు వందల యాభై ఏడు కిలోల తడి రూపంలో ఉన్న beer pottu లభ్యమవుతుంది. అదే ఎండు beer pottu కావాలనుకుంటే రెండు వందల తొంభై ఐదు కిలోలు లభ్యమవుతుంది. తడి రూపంలో ఉండే beer pottu, ద్రవ రూపంలో ఉండే beer pottu నిల్వ ఉండే కాలం చాలా తక్కువగా ఉంటుంది. దాంట్లో ఫంగస్ వృద్ధికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఫంగస్ వృద్ధి చెందినటువంటి బీరు పొట్టును గొర్రెలు మేకలకు కానీ పశువులకు కానీ ఇస్తే చాలా నష్టం. పొడి రూపంలో ఉన్న beer pottu మాత్రం చాలా మంచిది. దాంట్లో డ్రై మ్యాటర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బీరు పొట్టును గొర్రెలు మేకల్లో ఏ విధంగా వాడొచ్చు అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. beer పొట్టును సాధారణంగా పొట్టేలు పిల్లలకు, ఎదిగే పిల్లల, పోతు పిల్లలకు ఎక్కువగా వాడతారు. ఇరవై కిలోల శరీర బరువు ఉన్నటువంటి గొర్రె పొట్టేలు పిల్లకు సుమారుగా రోజు రెండు వందల యాభై గ్రాములు ఇస్తాం. ఆ రెండు వందల యాభై గ్రాముల్లో ఇరవై శాతం వరకు మనం beer pottu కలిపి వాడడం వల్ల తక్కువ ఖరీదులో లభ్యమయ్యే beer pottu మేపు ఖర్చును తగ్గిస్తుంది. ఇక beer pottu తక్కువ ఖరీదులో లభిస్తుందని ఎక్కువ పాలల్లో వాడామనుకోండి, జీర్ణక్రియ మీద ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది, పొట్ట ఉబ్బరం ఉంటుంది, అప్పుడప్పుడు విరోచనాలు కూడా సంభవించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పొట్టేలు పిల్లలకు, పోతు పిల్లలకు అందించే దానాలో ఇరవై శాతాన్ని బీరు పొట్టుతో రిప్లేస్ చేస్తే చాలా బాగుంటుంది. బీరు పొట్టును కర్ణాటకలో శాస్త్రజ్ఞులు కొన్ని పొట్టేలు పిల్లలకు, పోతు పిల్లలకు వాడి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలించారు. వాటిని మీకు స్లైడ్ రూపంలో ప్రదర్శిస్తున్నాను, ఒకసారి చూడండి. వాడే దానాలో పది శాతం చొప్పున, ఇరవై శాతం చొప్పున, ముప్పై శాతం చొప్పున మూడు రకాలుగా వాడారు. ప్రారంభంలో వాటి శరీర బరువు పదమూడు కిలోలు, అరవై రోజులు ఈ beer pottu వాడిన తర్వాత పది శాతం beer pottu వాడిన గొర్రె పిల్లలు, మేక పిల్లలు ఇరవై రెండు కిలోల బరువు దూగినాయి. అంటే సుమారు ఎనిమిదిన్నర కిలోల బరువు అరవై రోజులు పెరిగినాయి. అదేవిధంగా ఇరవై శాతం వాడిన సందర్భాల్లో శరీర బరువు ఇరవై మూడు కిలోలు వచ్చింది. అంటే సుమారు పది కిలోల శరీర బరువు పెరిగాయి అవి. ఇక ముప్పై శాతం వాడిన సందర్భాల్లో కేవలం ఎనిమిది కిలోల బరువు మాత్రమే పెరిగినాయి. రోజుకు పెరుగుదల చేస్తే నూట అరవై ఏడు గ్రాములు ఇరవై శాతంతో వస్తే పది శాతంతో నూట నలభై రెండు గ్రాములు, ముప్పై శాతంతో నూట ముప్పై మూడు గ్రాముల బరువు మాత్రమే పెరిగినాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గొర్రెలు మేకలకు అందించే దానాలో ఇరవై శాతం మాత్రం beer pottu కలిపితే కంపల్సరిగా ప్రయోజనం ఎక్కువ ఉంటుందనే విషయం గుర్తించాలి. గొర్రెలు మేకల పెంపకందారులు beer pottu ధర తక్కువగా ఉంటుంది, దీంట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా ఉపయోగపడతాయి, మేపు ఖర్చు తగ్గియడానికి ఉపయోగపడుతుంది, జీర్ణక్రియ మెరుగ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది, శరీర వృద్ధి కూడా తొందరగా వస్తుంది, పోషకాల లభ్యత బాగుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే బైపాస్ ఫ్యాట్ లాగా పనిచేస్తుంది. అటువంటి బీరు పొట్టును గొర్రె పిల్లలకు, మేక పిల్లలకు వాడడం వల్ల అధిక ప్రయోజనాలు ఉంటాయనే విషయాన్ని గుర్తించి గొర్రెలు మేకల పెంపకందారులు ఆచరిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.